Hi అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను మా పెదనాన్న వాళ్ళది గృహప్రవేశం ఉంది ఆళ్ళగడ్డలో అన్నమాట. మేమైతే ఆళ్ళగడ్డకి వెళ్ళినాము. మా సొంతూరు ఆళ్ళగడ్డ పక్కనే జంగాలపల్లె మా అమ్మ వాళ్ళది. సో మా నాన్న వాళ్ళ అన్నయ్య అయితే ఇల్లు కట్టారనమాట. మేము వచ్చేసరికి పాలు పొంగియడము, తర్వాత ఆవును తిప్పడం అయిపోయింది. ఇక్కడైతే వాస్తు పూజ చేశారు. నేను వెళ్ళేసరికి మా పెద్దమ్మ వాస్తు పూజ చేస్తున్నారు. ఇక్కడైతే మా పెద్దమ్మ, మా పెద్దనాన్నకి ఇద్దరు ఆడపిల్లలు. అయితే మా పెద్దమ్మాయి పాలైతే పొంగిచ్చేసింది. ఈ ఇల్లు మా పెద్దనాన్న వాళ్ళ రెండో అమ్మాయి కట్టించింది మా పెద్దనాన్నకు మా పెద్దమ్మకు. తర్వాత అయితే ఇక్కడ వ్రతం చేస్తున్నారనమాట. స్టార్ట్ అయింది నైన్ ఓ క్లాక్ వ్రతం స్టార్ట్ అయింది. ఇంకా నేను నైన్కి అయితే వెళ్ళాను అనమాట.
నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతీయమ్మా. నోచిన వారికి నోచిన వరము చూచి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతీయమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ చరించునట. ఈ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి ఈ దైవం, ఈ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి.
The neon signs light up the night. Electric hearts in a city so bright. We're chasing dreams.
ఇక్కడ మా పెద్దమ్మకైతే ఒడిబియ్యం పోస్తున్నారనమాట. సో మా వాళ్ళ మా పెద్దమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళకి అంటొస్తే మా మీనా పోసింది. మా సైడ్ ఒకవేళ అట్లా ఏమన్నా పుట్టింటి వాళ్ళు పెట్టలేకపోతే బిడ్డ అయినా పెట్టచ్చు అనమాట. ఇలా సత్యనారాయణ వ్రతానికి కానీ, యాటలు పెట్టినప్పుడు కానీ, గృహప్రవేశం అప్పుడు కానీ, మామూలుగా త్రీ ఇయర్స్కి ఒకసారి కానీ, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కానీ ఆడపిల్లలకు ఒడిబియ్యం పోస్తారు కదా. సో అలాగైతే ఒడిబియ్యం అయితే పోస్తారు అందరూ. ఏ తర్వాత అందరు బంధువులు మంచిగా అందరూ కలుసుకొని హ్యాపీగా బాగున్నారా అని సరదాగా అయితే మాట్లాడుకుంటున్నారు. ఇక్కడైతే మా పెద్దమ్మ గారు, మా అత్తగారు, మా పిన్ని గారు అందరు ఉన్నారు. ఇప్పుడైతే మొత్తం ఇండ్లు అయితే ఒక లుక్ వేస్తాము. ఇక్కడైతే మెయిన్ డోర్ దగ్గర మెట్లు, ఈ సైడ్ అయితే గేట్లు, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సేమియానాలు ఉండి ఇది ఫోటో కూడా కరెక్ట్ గా తీయనీకి రాలేదు. సో ఇక్కడైతే వినాయకుని బొమ్మ, ఇది మొత్తం సైడ్ కి మిర్రర్స్, ఇది మొత్తం మెయిన్ వ్యూ, ఇంటికి మెయిన్ గా పైన కనబడుతుంది కదా ఆ వ్యూ అన్నమాట. పైన అయితే కొంచెం అద్దం పెట్టారు. మోడల్ అయితే ఇది, కానీ చాలా నీట్ గా దగ్గరుండి కట్టించుకుంది మా పెద్దమ్మ, చాలా బాగుంది. ఇది నాలుగు నాలుగు సెంట్ల స్థలంలో అయితే కట్టారనమాట. ఇక ఒక సెంటుకు ఎన్ని గజాలు అనేది నాకు ఐడియా లేదు, మీరు లెక్కేసుకోండి. మా సైడ్ అయితే మేము స్థలము సెంట్లలో కొలుస్తాము. ఇది నాలుగు సెంట్లు. ఇక్కడైతే పూలు మిగిలిపోయినాయి, బంతి పూలు ఈ గృహప్రవేశానికి కట్టంగా. ఇక్కడ పైన కొంచెం వాటర్ పడకుండా కొంచెం చిన్నగా కొంచెం అయితే స్లాబ్ కూడా వేశారనమాట. సో ఇక్కడ పైన కొంచెం స్లాబ్ వేసేసి ఇక్కడ అద్దం పెట్టారు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. ఇది మొత్తం ఇల్లు నాలుగు నాలుగు సెంట్లు అన్నమాట. చాలా మంచిగా డబుల్ బెడ్రూమ్ పెద్దగా అయితే కుదిరింది. చాలా బాగా వచ్చింది ఇల్లు కూడా, చాలా నీట్ గా సింపుల్ గా. ఇక్కడైతే ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ లో టైల్స్, ఈ మొత్తం ఇల్లు మొత్తం cream coffee colour cream colour వేయించారనమాట. Tiles కానీ అన్ని కలర్ కాంబినేషను. ఇక్కడ పైన కూడా వుడ్ కలర్ వేయించారు, వుడ్ కలర్ తో చేపించారనమాట. ఇక్కడ కింద టైల్స్, ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడైతే ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఒకటేమో ఇది తూర్పు వాకిలి, ఒక రెండు మెట్లు వచ్చాయి. ఒకటి తూర్పు వాకిలి హాల్లో నుండి ఒకటి ఉత్తరం వాకిలి అయితే పెట్టారనమాట. వాస్తుకు ఇండ్లు కూడా నీట్ గా మొత్తం వాస్తుకు కట్టుకున్నారు, చాలా బాగుంది. ఇక్కడ లోపలికి ఎంటర్ అయితానే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర లోపల నుండి ఇక్కడ లక్ష్మీదేవి వినాయకుల్ని అయితే పైన పెట్టుకున్నారు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. ఇట్లా డిజైన్ చేపించింది మా పెద్దమ్మ. తర్వాత ఉత్తరం వాకిలి దగ్గరేమో సరస్వతి దేవిని అయితే పెట్టారనమాట. ఒక సైడ్ ఏమో లక్ష్మీదేవి, ఇక్కడైతే సరస్వతి దేవి. ఇది ఉత్తరం వాకిలి పైన అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. నేనైతే ఎక్కడ చూడలేదు ఈ ఇట్లా దేవుళ్ళని ఇట్లా ఇంట్లో నుండి ఇలా అయితే మంచిగా పెట్టించారు. ఏ వ్రతం అయిపోయింది కదా, అందరు వచ్చి మొక్కుకుంటున్నారనమాట. ఇది వంట రూము. నేను వంట రూమ్ చూపించి ఒక్కొక్కటి చూపిద్దామని వచ్చాను. వంట రూమ్ లో ఇక్కడ ప్యూరిఫైర్ కనబడకుండా కూడా కబోర్డ్స్ పెట్టించేసింది మా పెద్దమ్మ. గ్యాస్ పొయ్యి ఇది కొత్తది కొన్నట్టుంది. మంచిగా గ్యాస్ పొయ్యి చిమ్మి అన్ని కొనేసుకుంది. సో చాలా నీట్ గా ఓపెన్ కిచెన్ పెట్టించుకుంది మా పెద్దమ్మ. చాలా నీట్ గా పెట్టించుకుంది అన్ని దగ్గరుండి. పాపం చాలా కష్టపడింది. మార్నింగ్ నంద్యాల నుండి రోజు నలభై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేసి మరి ఆరు నెలలు కష్టపడి ఇల్లు కట్టించుకుందండి, చాలా ఓపికగా. ఇక్కడైతే ప్లాట్ఫామ్ చాలా నీట్ గా వచ్చింది, పెద్దగా వచ్చింది ప్లాట్ఫామ్ కూడా. ఇల్లు నా వంట రూమ్ చాలా నీట్ బాగా స్పేసియస్ గా వచ్చింది. ఇక్కడైతే మంచిగా ఉల్లిపాయల కోసం మా పెద్దమ్మ మంచిగా చెక్క పెట్టించేసుకుంది, గాలి ఆడుతా ఉంటది, మళ్ళీ మనం ఎక్కడో ఆరబోసుకోకుండా. ఇది మంచి ప్లానింగ్, నేనైతే చూడలేదు ఏడ. అంటే కొత్త ఇండ్లు చూసాను కానీ ఇట్లా ఉల్లిపాయలకు మంచిగా ఇది ఓపెన్ కిచెన్ కాబట్టి ఇక్కడ ప్లాట్ఫామ్ లాగా వచ్చింది, చాలా నీట్గా వచ్చిందండి. కబోర్డ్స్ కూడా అన్ని light cream colour, light ash కలిసి పెట్టి పెట్టించారనమాట. ఇక్కడేమో మనకు కొన్నిట్లలో స్టీల్ అవి వస్తాయి కదా, అవైతే మనకు వాటర్ పడినప్పుడు సిలిం లాగా వస్తాయని చెప్పి ఇట్లా ప్లాస్టిక్వి డైరెక్ట్ అవైతే బయటికి తీసి కూడా వాష్ చేసుకోవచ్చు అనమాట, మళ్ళీ తుడిచి పెట్టుకోవచ్చు. సో అలా పెట్టించేసుకున్నారు. ఈ మధ్య అన్ని ఇలానే పెట్టించుకుంటున్నారు. సో ఇవైతే కబోర్డ్స్, ఈ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి ఇలా అంటే మళ్ళీ కొంచెం దగ్గరికి అంటే అవే వెళ్ళిపోతాయి, క్లోజ్ అవుతాయి అన్నమాట. చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంక ఈ మధ్య ఈ కబోర్డ్స్కే బాగా ఖర్చు అవుతుంది కదా. ఇది కలర్ కాంబినేషన్. ఈ పైన అయితే పైన వైట్ పెట్టారు. ఆల్మోస్ట్ ఇల్లంతా వైట్ క్రీమే, క్రీమ్ కలర్ వైట్ కలర్ అయితే పెట్టించారండి. చాలా నీట్ గా బాగుంది, స్పేసియస్ గా వంట రూమ్ అయితే. ఈ లైట్ యాష్ కలర్ టైల్స్ అయితే వేయించారు. ఇక్కడ మొత్తం వుడ్ కలర్ వేయించారండి ఇక్కడ ఓపెన్ కిచెన్ దగ్గర. ఇక్కడ డెకరేషన్ కోసం ఈ లైట్ కూడా చాలా, నాకైతే ఈ లైట్ బాగా నచ్చింది. ఈ నుండి ఇట్లా వంట రూమ్ ఎంటర్ అయ్యే ముందు ఈ పైన ఇదంతా పార్టిషన్ చాలా బాగా నీట్ గా పెట్టించారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఈ వుడ్ కలర్ వైట్ కలర్ అనేది చాలా బాగా సూట్ అయింది. ఇక్కడ దూరం నుండి చూస్తే వంట రూమ్ అయితే ఇలా కనిపిస్తుంది అన్నమాట మనకి. మొత్తము వంట రూమ్ ఇలా కనిపిస్తుంది. ఇట్లా మొత్తం ఎంటర్ అయ్యేటప్పుడు పైన మొత్తం చెక్కతో ఉమ్, పెట్టించారు పార్టిషన్. ఇక్కడైతే వంట రూమ్ పక్కనే పూజ గది. పూజ గది కూడా మా పెద్దమ్మళ్ళకు బాగా స్పేషియస్ గా వచ్చింది, వ్రతం జరిగింది కదా. సో ఇక్కడ ఇది చూడండి, వైట్ వైట్ గ్రానైట్ వేపించారు.
ఇక్కడ పూజ గది అయితే మా అమ్మ వాళ్ళకి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇంటి దేవుడు. అలాగే మా పెద్దమ్మేమో బాగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తారనమాట. సో అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి, వెంకటేశ్వర స్వామి, తర్వాత లక్ష్మి లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకుడు, తర్వాత రాముల వారు ఉండేది. ఇంకొకటి పెద్ద పటం తెచ్చుకుంది, ఇదే బెటరు. మనం ఎప్పుడన్నా హడావిడిగా తొందరగా పూజ చేయాలన్నా టకటక అయిపోతాయి. పెద్ద పటాలు రెండు మూడు ఉంటే ఫాస్ట్గా పూజ చేసుకోవచ్చు పండగలప్పుడు అట్లయినా కూడా. ఇది వంట రూమ్ అయితే బాగా స్పేషియస్ గా చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే ఇంకా ఓమ్ అలాంటి టైల్స్ లేకుండా డైరెక్ట్ గా వైట్ గ్రానైట్ అయితే వేపించేసింది మా పెద్దమ్మ. చాలా నీట్ గా అనిపించిందండి. ఇలానే మనం ఓమ్ టైల్స్ అవన్నీ వేయించుకుంటాం కదా, దానికంటే కూడా ఇలాగే ప్లెయిన్ గా వైట్ గ్రానైట్ చాలా బాగుంది. ఇక్కడైతే మనం పూజలు పూజ సామాగ్రి పెట్టుకోనికి చిన్న చిన్న కబోర్డ్ల లా కూడా కింద పెట్టించేసినారనమాట. ఈ పూజ గది అయితే బాగా స్పేసియస్ ఉందండి, చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇందాక ఒడిబియ్యం పోసారు కదా, అవైతే దేవుని గు-, దేవుని గదిలో పెట్టారు. ఇక్కడ ఈ దేవుని గది తలుపులకైతే ఒక సైడ్ స్వస్తికు, ఒక సైడ్ ఓం అయితే పెట్టించారు. చిన్నగా ఒక మూడు గంటలు అయితే పెట్టించారండి. ఆల్మోస్ట్ తలుపులు అందరూ దేవుని గది తలుపులు ఇలానే పెట్టుకుంటారు కదా. ఇది మొత్తం దేవుని గది అన్నమాట. ఒక చిన్న కిటికీ కూడా వచ్చేసింది. తర్వాత ఇక్కడ నుండి దేవుని గది నుండి బయటకు వస్తే మనము ఇక్కడ హాల్ అన్నమాట. నేను చెప్పాను కదా hall. So hall main entrance నుండి ఇక్కడ టీవీ యూనిట్, టీవీ యూనిట్ పక్కన మనకి షోకేస్ కి అయితే కొన్ని చిన్నగా కబోర్డ్స్ లాగా వచ్చాయి. ఇదంతా పెద్దగా వచ్చిందండి. టీవీ యూనిట్ కూడా చాలా బాగా వచ్చింది, నీట్ గా స్పేషియస్ గా. మొత్తం పైనుండి కిందికి వుడ్ వర్క్, మధ్యలో వైట్ గ్రానైట్ టైల్ వచ్చింది. చాలా నీట్ గా వచ్చింది ఫినిషింగ్ అయితే. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మొత్తం ఇల్లు అంతా కూడా నేను అసలు చూసి షాక్ అయినాను. మా పెద్దమ్మ ఏదో సింపుల్ గా కట్టించుకుంటుంటదిలే అనుకున్నా గానీ ఇంత గ్రాండ్ గా కట్టిస్తది అనుకోలేదు. ఇదిగోండి ఇక్కడైతే పైన రెండు ఫ్యాన్ల మధ్య ఒక మంచి షోకేస్ లైట్ అయితే పెట్టించేసినారు. ఇక్కడేమో డైనింగ్ ఏరియాకి వచ్చింది స్పేస్. ఇక్కడ ప-, పక్కన కిటికీ వచ్చింది. ఇక్కడ కూడా కింద కబోర్డ్స్ వచ్చాయి. ఇక్కడ పైన మనము గాజు సామాన్ అవి పెట్టుకుంటాం కదా, సో ఆ కబోర్డ్స్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. ఇక్కడ ఇంకా మనకి ఇది వాష్ బేసిన్ కోసమేమో ఇది ఇంకా పెట్టలేదు, కానీ బాగుంది మోడల్. ఇది కూడా అన్ని బాగా సెలెక్ట్ చేశారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వుడ్ కలర్ ఇంత బాగుంటది అని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. వేరే కలర్స్ కంటే కూడా వుడ్ కలర్ వైట్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటది అనేది. కింద అయితే granite white white light cream granite అయితే వేపించారు. టైల్స్ కాకుండా మొత్తం గ్రానైట్ వేపించుకున్నారు. నేను గ్రానైట్ అనే అనుకుంటున్నాను, మరి ఇవైతే బాగా షైనింగ్ ఉన్నాయి. మరి గ్రానైట్ అంత పెద్ద టైల్స్, టైల్స్ అయితే ఇంత పెద్దగా రావు అని నా ఉద్దేశము. గ్రానైట్ అని అనుకుంటున్నాను, ఇంకా తెలియదు. మీకు తెలిస్తే మీరే కామెంట్ చేయండి. మా పాప అన్నం తిని ఐస్ క్రీమ్ తింటా ఉంది. ఇదంతా హాలు. జనాలు ఇంకొకసారి నేను ఒకవేళ ఇంకా నాకు వీలైతే ఎప్పుడన్నా మా పెద్దమ్మల ఇంటికి మధ్యలో వెళ్తే గిని ఇంకా నీట్గా ఓన్లీ ఇండ్లు ఒక త్రీ ఫోర్ మినిట్స్లో నీట్గా సూట్ చేసి పెడతాను. ఏమంటే ఆ రోజు గృహప్రవేశం రోజే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అంత క్లారిటీగా మీకు అర్థం కాకపోవచ్చు. తర్వాత హాల్లో నుండి వస్తానే టీవీ యూనిట్ వెనకాల ఒక బెడ్రూమ్ అయితే ఉన్నది. ఇది మాస్టర్ బెడ్రూమ్ కాదు, ఇంకో బెడ్రూమ్. బెడ్రూమ్లు కూడా రెండు స్పేసెస్ వచ్చినాయి. ఇక్కడ కూడా కబోర్డ్స్ మొత్తం క్రీమ్ కలర్ లోనే ఇచ్చారండి మొత్తము. ఇది రూమ్ అయితే బాగా స్పేసియస్ గానే ఉంది. నేను కింద చూపించలేదు. పైన అయితే పిఓపి ఈ మోడల్, ఇక్కడ కూడా మొత్తం చెక్క కలరు వైట్ కలర్ తోనే పిఓపి చేపించారు. ప్రతి చోట ఇలానే చేపించారనమాట. కొంచెం సింపుల్ గా మంచిగా డీసెంట్ గా ఉన్నది ఈ పిఓపి కూడా. సో చాలా సింపుల్ గా మంచిగా అనిపించింది. అయితే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ తో పని లేకుండా ఒకటే పెద్ద అద్దం పెట్టించేసింది మా పెద్దమ్మ. దాని పక్కనే ఇంత కబోర్డ్లకు కూడా అది చేపిచ్చేసినారనమాట. ఈ ఏమైనా పెట్టుకోవడానికి మనం డ్రెస్సింగ్ టేబుల్ లాగా, ఇంకా మళ్ళీ మనం డ్రెస్సింగ్ టేబుల్ అవి కొనాల్సిన పని లేదు. ఇక్కడ కూడా మంచిగా డ్రెస్సింగ్ టేబుల్ పక్కన కూడా డిజైన్ బాగుంది. ఇంకా నేనైతే ఎండకు తట్టుకోలేక వస్తున్న డ్రెస్ మార్చుకున్నా. ఇదైతే స్పేసియస్ ఉందండి. మా పిల్లలు అయితే ఇక్కడ గేమ్ ఆడుతున్నారు. ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేసియస్, రెండు బెడ్రూమ్లు మంచిగా స్పేస్ వచ్చినాయి. అయితే ఇంకో బెడ్రూమ్ నేను జనాలు ఎక్కువ ఉండి అది తీయలేకపోయినాను. సేమ్ ఇలానే కబోర్డ్స్ ఉంటాయి, సేమ్ ఇలాగే అద్దం ఉంటుంది. కాకపోతే అదే చెక్కతోటి బెడ్ అయితే చేపిచ్చేసినారు, రెడీమేడ్ బెడ్. వాళ్ళు మనకు కబోర్డ్ చేసే వాళ్ళే చేస్తారు కదా, సో వాళ్ళే డైరెక్ట్ గా ఆ బెడ్రూమ్ లో అయితే బెడ్ అయితే చేసేసారనమాట. ఇందాక నేను మెట్లు చూపించాను కానీ మెట్ల కింద మనకి వాష్ ఏరియా అయితే ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ మనం బట్టలు ఒకవేళ బట్టలు ఉతుక్కోవాలన్నా, మనం ఒకవేళ సింక్ లో ఎక్కువ బోళ్ళు ఉంటే బయట తోమనికి, ఇంటి చుట్టూ కొంచెం స్పేస్ అయితే లైట్ గా చిన్న సందు అందరు వదులుతున్నారు కదా, అట్లా స్పేస్ అయితే వదిలినారనమాట. నీట్ గా స్పేసియస్ గా వచ్చింది. అందుకే ఇండివిజువల్ హౌస్ బెటరు. ఈ తర్వాత అయితే నేను భోజనం చేశాను. నాకు ఈ వైట్ వైట్ మస్ ఏదో మసాలా లేదండి, ఒకటి గోబీ రైస్, వైట్ కొబ్బరి రైస్ ఏదో నాకు చాలా బాగా నచ్చింది. అవే తిన్నాను. అసలు ఎండకు అన్నమే తినబుద్ధి అలా. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది అమూల్ది. మా జోష్ అయితే మొత్తం ఐస్ క్రీమ్ల మీదే ఉన్నది ఆ రోజు మొత్తము. మా జోష్ కోన్ చూపిస్తుంది. ఇక్కడైతే రాధాకృష్ణుని బొమ్మలు చాలా మంది ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ వచ్చినాయి కదా. మా మీనా కొడుకు అన్ని ఓపెన్ చేసేసినాడు అనమాట. సో ఇక్కడైతే ఇవన్నీ ఓపెన్ చేసినారు, చాలా బాగున్నాయి. ఆ షోకేస్ ఉన్నాయి కదా, అందులో పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ మంది ఆల్మోస్ట్ నాకు తెలిసి రాధాకృష్ణుని బొమ్మలు ఇస్తారు. ఇక్కడ రెండు వచ్చినాయి రాధాకృష్ణుని బొమ్మలు.